హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. అనిత మిన్ను వచ్చారు. అనిత బాలాజీ వైపు మీ అందరికీ తెలుసు. మిన్ను మా అక్క కూతురండి. తనైతే హాస్టల్లో ఉంటుంది. ఇప్పుడు హాలిడేస్ అనేసి అయితే ఇంటికి వచ్చింది. తనకి నేరేడు పళ్ళు అయితే చాలా ఇష్టం. కాకపోతే మన చెట్టు అయితే లేదు.
దు
అందుకోసమే సంచి పట్టుకొని నేరేడు పళ్ళు వేటకైతే బయలుదేరాము. ఒక అన్నోళ్ళదైతే చెట్టు ఉంది. అన్ననైతే అడిగాము, పెరుక్కోమన్నాడు. ఈ నేరేడు పళ్ళు అయితే టౌన్ లో ఎక్కువగా అమ్ముతా ఉంటారు. మాకైతే విలేజ్ లో సీజన్ లో దొరికితే తప్పితే ఇంకా కొనుక్కొని తినేది అలా ఏం ఉండదు.
దు
సీజన్ లో మాత్రం కొనాల్సిన పని ఉండదు, విరివిగా దొరుకుతాయి. ఎవరి చెట్లోనైనా సరే ఫ్రీగానే పెరుక్కోవచ్చు. మేము కూడా దాదాపుగా ఒక కిలో దాకా పెరుక్కున్నాం, కానీ ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. పల్లెటూర్లలో డబ్బు మాత్రమే ఉండదు, ప్రేమానురాగాలు మాత్రం చాలా బాగుంటాయి. నిజమా కదా చెప్పండి. మన దగ్గర ఉంటే పక్క చేను వాళ్ళకి ఇస్తాము, పక్క చేనులో ఏమన్నా ఉంటే మనం కూడా పెరుకొచ్చుకుంటాం.
టాము.
దానికి డబ్బు ఇవ్వడాలు వెలకట్టడాలు అలా ఏముండదు. నేరేడు పళ్ళకని వెళ్ళి స్టార్ ఫ్రూట్స్ కూడా పెరుక్కున్నాము. ఇంకా అలా ఫ్రీగా మాకు కావాల్సిన ఫ్రూట్స్ అయితే పెరుక్కొని రిటర్న్ అయితే బయలుదేరేశారండి వాళ్ళు. బాలాజీ వెయిట్ చేస్తున్నారు. ఇంకా టాటా బాయ్ బాయ్ చెప్పేసి ఊరికైతే వెళ్ళిపోయారు.